రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈరోజు ఉత్తర తెలంగాణకు ప్రాణప్రదమైనటువంటి ఉత్తర తెలంగాణకు రైతాంగానికి నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. గతంలో మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏ ఒక్కటి కూడా పూర్తి చేయకుండా తాత్సారం చేసినటువంటి విషయం కూడా ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో భాగంగా ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఎంఎంఆర్ శ్రీ రాజరాజేశ్వర ప్రాజెక్టు ఉందో అప్పుడు మీ హయాంలో అరకొర నిధులతో మొత్తం కూడా ఎక్కడ కుప్పలు అక్కడనే ఉంటుండే, ఎక్కడ కూడా మీ ప్రాజెక్టులు మీ ప్రభుత్వం ఆధ్వర్యంలో మీ ప్రాజెక్టు ముందుకు జరగలేదనే విషయం ఇక్కడ రైతాంగానికి, స్థానికంగా ఉన్న రైతాంగానికి పూర్తిగా తెలుసు. మీరు సంవత్సరాల కొద్దీ 9-10 సంవత్సరాలు ప్రారంభించినప్పటికి కూడా ఒక తట్టెడు మట్టెడు కూడా పోయకుండా అరకొర నిధులు కేటాయిస్తూ ప్రాజెక్టులన్నింటినీ కూడా ఎండబెట్టినటువంటి సంగతి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం పూర్తి స్థాయిలో చూసినటువంటి సందర్భం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఏదైతే పునాదులు ఉన్నాయో వాటిలో భాగంగా మొట్టమొదటిగా తెలంగాణ రైతాంగానికి నీళ్లు ఇవ్వాలి. ఉత్తర తెలంగాణకు ముఖ్యంగా గోదావరి బేసిక్లో ఉన్నటువంటి ఒక శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి నీళ్లు ఇవ్వాలంటే మరొక ప్రాజెక్టు రావాలి. అక్కడ ఉన్నటువంటి నీటిని, గోదావరిలో ఉన్నటువంటి నీటిని సద్వినియోగం చేసుకోవాలి. రైతాంగానికి ఉన్నటువంటి బీడు భూములకు కాళేశ్వరం జలాలు అందాలనే ఒక ఉద్దేశంతో, తలంపుతో అప్పుడున్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాతనే ఈ ప్రాజెక్టుల పైన సుదీర్ఘంగా చర్చించి ఆలోచన చేసి ఈరోజు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ప్రాజెక్టులు నిర్మించి తద్వారా ఎల్లంపల్లికి తీసుకొచ్చి ఎల్లంపల్లి నుండి లక్ష్మీపూర్ పంప్ హౌజులు, టన్నెల్స్, సబ్ స్టేషన్లు నిర్మించి తద్వారా ఇప్పుడు ఎంఎంఆర్కు శ్రీ రాజరాజేశ్వర జలాశయానికి నీళ్లు తీసుకొచ్చినటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అక్కడి నుండి పోతే అన్నపూర్ణ ప్రాజెక్టు మీరు ఉన్నటువంటి ప్రాణహిత చేవెళ్ళలో భాగంగా అన్నపూర్ణ ప్రాజెక్టు 1.5 TMC ఉండే, కానీ దాన్ని పెంచి 3.5 TMCలు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి ఇల్లంతకుంట మండలం కానీ, బెజ్జంకి మండలం కానీ, అప్ టు తిమ్మాపూర్ మండలం, గన్నేరువరం మండలం వరకు నీళ్లు ఇవ్వాలి అని చెప్పి ఇక్కడ రైతాంగానికి నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో దాన్ని స్థాయిని పెంచడం జరిగింది. ఆ విషయం కూడా కాంగ్రెస్ నాయకులు గ్రహించాలి. అక్కడ నుండి రంగనాయక సాగర్ ప్రాణహిత చేవెళ్ళలో రంగనాయక సాగర్ లేదు, అయినా కూడా అక్కడ 3.5 TMC అక్కడ కూడా రంగనాయక సాగర్ నిర్మించి 50 TMCలతో మల్లన్న సాగర్ నిర్మించి తద్వారా కొండపోచమ్మకు నీళ్లు తీసుకుపోవాలని ఒక గొప్ప కార్యక్రమాన్ని ఎక్కడో ఉన్నటువంటి కాళేశ్వరాన్ని అక్కడ ఉన్నటువంటి మేడిగడ్డ నుండి నీళ్లు ఎత్తిపోసి పంపింగ్ ద్వారా ఈరోజు రైతాంగానికి నీళ్లు ఇచ్చి మన్ను టెండల్లో మత్తళ్ళు దుంకిన చెరువులు చూసినాం. గతంలో నిరలుబారిన చెరువులు చూసినటువంటి సందర్భం, వానాకాలంలో కూడా చెరువులన్నీ కూడా నిరలుబారినటువంటి సందర్భం చూసినాం. కానీ మన్నుటెండల్లో మత్తళ్ళు దుంకినటువంటి చరిత్ర అది కాళేశ్వరం సృష్టించిన చరిత్ర అనే విషయం ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి ప్రతి ఒక్కరికి తెలుసు. రేవంత్ రెడ్డి గారు మీరు మసికు మూసి మారడికాయ వేయాలి, తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టాలి, రైతాంగాన్ని ఇబ్బంది పెట్టాలి, మీ గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడుకు బనకచర్లకు నీళ్లు ఇవ్వాలని ఒక తలంపుతో ఇలాంటి కుటిల రాజకీయాలు చేస్తూ ఉన్నావు. ఈరోజు కేసీఆర్ గారి పైన వరల్డ్లో లార్జెస్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అయినటువంటి కాళేశ్వరం పైన కుట్రలు చేస్తూ 2 సంవత్సరాల నుండి 3 పిల్లలు కుంగిపోతే దాన్ని రిపేర్ చేయకుండా తెలంగాణ రైతాంగంలో ఉన్నటువంటి పొలాలన్నీ ఎండబెట్టినటువంటి చరిత్ర నీది. నువ్వు చరిత్రహీనుడిగా మిగిలిపోక తప్పదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ రైతును అడిగినా ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం గురించి చెప్తారు. తెలియంది అంటే ఏదంటే ఉందంటే అది మీకు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఘోష్ కమిషన్ రిపోర్ట్ ద్వారా కేసీఆర్ గారిని, అదేవిధంగా హరీష్ రావు గారిని, ఉన్నటువంటి అప్పుడున్నటువంటి నాయకులందరినీ ఇబ్బంది పెట్టాలని చెప్పి, ఇంజనీర్లను ఇబ్బంది పెట్టాలని ఒక కక్షపూరితమైనటువంటి ఏదైతే రాజకీయ కక్షపూరితమైనటువంటి కోణం అయితే ఏదో ఉందో అది అందరూ కూడా ప్రజలు ఈరోజు తెలంగాణ రైతులు అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. నిన్న నిండు అసెంబ్లీలో మీరు పచ్చి అబద్ధాలు ఆడినటువంటి వాస్తవం కూడా ఇలా తెలంగాణ ప్రజలందరూ గ్రహిస్తూ ఉన్నారు, రైతులు అందరూ గ్రహిస్తూ ఉన్నారు. ఈరోజు హరీష్ రావు గారు నిన్న బ్రహ్మాండంగా మీరు చెప్పినటువంటి సమస్యలకు, మీరు చెప్పినటువంటి ప్రశ్నలకు అన్నిటికీ కూడా జవాబు చెప్పినటువంటి సందర్భంలో వారికి పదే పదే మీరు అడ్డం జరుగుతూ అసెంబ్లీలో వారి వాయిస్ను కూడా వినిపించకుండా చేస్తూ ఈరోజు గొంతు నొక్కి నిన్న మార్షల్స్తోని వాకౌట్ చేసే విధంగా మీరు వ్యవహరించినటువంటి సందర్భం మేము చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఉందో దానిపైన ఘోష్ రిపోర్ట్ ఏదైతే ఉందో అది చెత్త కాగితం లెక్క చెత్త డబ్బాలు వేసేందుకు పనిచేస్తుందనే విషయాన్ని కూడా ఈరోజు తెలంగాణ రైతాంగం కూడా మొత్తం కూడా గ్రహించదనే విషయాన్ని మీరు మర్చిపోయారు. తప్పకుండా కేసీఆర్ గారు అంటే తెలంగాణ సృష్టికర్త, కాళేశ్వరం సృష్టికర్త, రెండు కూడా తెలంగాణ రాదనుకున్న తెలంగాణ సాధించిన పెట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అదేవిధంగా బీడు భూములకు రైతులకు నీళ్లు రావనుకున్నటువంటి నీళ్లు తెచ్చి కాళేశ్వరం